రాప్తాడ్ కాన్స్టిట్యున్సీ రామగిరి మండలం ఎడగురుపల్లిలో జరిగిన దారుణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ చూసినారు. ఒక దళిత అమ్మాయి పైన, మైనర్ బాలిక పైన అక్కడున్న విలేజర్స్, లోకలైట్స్ అయితే ఎవరైతే ఉన్నారో అఘాయిత్యాలు చేస్తూ, అవన్నీ కూడా వీడియో రికార్డింగ్ చేస్తూ, మళ్ళీ ఆమెని ఎప్పుడు కూడా వీడియోలన్నీ చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ, మళ్ళీ మళ్ళీ అటువంటి చర్యలకి పాల్పడుతూ ఈరోజు ఎంత బాధగా ఉంది అంటే, technology, we are speaking of high technologies, అయితే ఒక దళిత మైనర్ బాలికపై ఇంతమంది సామూహికంగా అత్యాచారాలు చేసి అది కూడా వెలుగులోకి రాకుండా ఆ గ్రామంలో ఉండడం, ఇది అడ్వాన్స్డ్ ప్రెగ్నెన్సీ అని కూడా చెప్తున్నారు. ఈరోజు పోలీస్ వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మేడం టెస్ట్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ చేస్తున్నాము, అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ స్టేజ్లో ఉంది అని. ఈరోజు నేను అడుగుతున్నాను, అంటే ఒక అమ్మాయి అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ స్టేజ్లో ఉంది అంటే ఖచ్చితంగా విలేజర్స్ వాళ్ళందరూ కూడా చూసింటారు, అక్కడ ఉన్న వ్యవస్థ వాళ్ళందరూ కూడా చూసింటారు. అయితే ఇది బయటికి రాకుండా అక్కడే ఉంది అంటే ఎంత భయభ్రాంతంలో ఆ గ్రామస్తులు ఉన్నారు అనేది ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఆ పోలీస్ వాళ్ళు చెప్పే ప్రకారం, స్టేట్మెంట్ ప్రకారం ఆ అమ్మాయి వాళ్ళు చెప్పిన పేర్లందరినీ కూడా మేము రాసుకున్నాం మేడం, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినాం అంటున్నారు. బట్ గ్రామస్తులు అయితే ఏం చెప్తున్నారంటే, ఇదే మా విలేజెస్కి అయితే కొత్త కాదు, గతంలో కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగినాయి. అయితే ఈ పాప ఆ పెయిన్ బేర్ చేయక బేర్ చేసుకోలేక అబార్షన్ చేసుకోవాలని ఆ పాప డిసిషన్ తీసుకుంటూ బయటకు వెళ్ళి ఇంటింటికి తిరిగి నాకు ఈ డబ్బులు ఇవ్వండి, నేను ఈ టర్మినేట్ చేసుకోనాలి ఈ ఒక ప్రెగ్నెన్సీని అని ఆమె చెప్పడం వల్లే ఇది వెలుగులోకి వచ్చింది అని చెప్పడానికి ఒక మహిళగా నాకు చాలా బాధాకరంగా ఉంది. అంటే ఇది మొత్తం ఒక సిస్టమ్ అనేది కొలాప్స్ అయింది కాబట్టి ఇటువంటి సంఘటనలు మనము రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీలో ఏం జరుగుతూ ఉంది అనేది కూడా వాలంటీర్ ద్వారా తెలుసుకునే ఒక వ్యవస్థ మనం చూసేవాళ్ళము. అదేవిధంగా ఒక సెక్రటేరియట్లో ఆ గ్రామ మహిళా పోలీసు చాలా ప్రెస్టీజియస్గా పని చేసుకుంటూ కూడా ఏం జరుగుతూ ఉంది, మహిళ రక్షణ కొరకు ఏం చేయాలా అనేది ఆమె చేసే ఒక పరిస్థితి మనం చూసినాం గ్రామ సెక్రటేరియట్స్ ద్వారా. ఈరోజు అది లేదే, నిర్వీర్యమైంది ఆ వ్యవస్థ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశం పెట్టినారు కనుక అది మనం కొనసాగించకూడదు అనేది వాళ్ళ మనసులో ఉంది. కాబట్టి మనకు అక్కడ ప్రతి సెక్రటేరియట్లో ఒక మహిళా పోలీసు ఉన్నా కూడా వాళ్ళని ఎఫిషియెంట్గా పని చేయకోకుండా వాళ్ళందరినీ కూడా సైడ్కి పెట్టడం ఇది చాలా బాధాకరం విషయం. ఒకటి బాలిక ఈ అమ్మాయి చేతిలో మొబైల్ ఉంటూ దాంట్లో దిశ యాప్ ఉండింటే ఖచ్చితంగా ఆమె బయటికి వచ్చి కనీసం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జీరో ఎఫ్ఐఆర్ ప్రివిలేజ్ ఇచ్చినారు గతంలో. సో ఒక్క ఫోన్ కాల్తో కనీసం, ఎందుకంటే బయటికి వచ్చి ఏ రోజు ఇంత దారుణంగా నాకు రక్షణ ఇవ్వండి, ఇన్సెక్యూరిటీతో పాటు ఈ టర్మినేట్ చేసుకున్నాలి ఈ ప్రెగ్నెన్సీ, నాకు ఇట్లా సామూహికంగా అఘాయిత్యాలు జరిగింది, అత్యాచారాలు జరిగింది అని ఏ ఒక్క ఆడ మనిషి కూడా నలుగురు మగవాళ్ళతో పోలీస్ స్టేషన్లో పోయి చెప్పేదానికి ధైర్యం ఉండదు, ఈ సమాజం ఒప్పుకోదు కూడా.
బట్ ఒక్క ఫోన్ కాల్లో ఆ దిశ యాప్ ఉండింటే ఖచ్చితంగా ఆమె ఫోన్ చేసి నాకు ఇలా జరిగింది, వీళ్ళపైన కంప్లైంట్ చేయండి అని జీరో ఎఫ్ఐఆర్ మూలకంగా చేసే ఒక ప్రయత్నం అయితే ఆ పాప చేసేది. మైనర్ బాలికను అయితే మీ కస్టడీకి తీసుకున్నారు. అయితే మేమేం చెప్తున్నామంటే దయచేసి ఆమె ఆ పాప లైఫ్కు చాలా థ్రెట్ ఉంటుంది. ఎందుకంటే హైలీ పొలిటికల్ ప్రెషర్, ఇక్కడ ఫిఫ్టీన్ మెంబర్స్ ఫోర్టీన్ మెంబర్స్ ఆ అమ్మాయి తనతోనే పేరు చెప్పింది, ఇంకా చాలా మంది బయటికి వచ్చే వాళ్ళు ఉన్నారు అని ఎస్పీతో మాట్లాడిన తర్వాత ఆమె చెప్పింది. కాబట్టి దయచేసి హై థ్రెట్ ఉంటుంది, మళ్ళీ పొలిటికల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. మా వాడులే ఇడిచిపెట్టండి, వాళ్ళ పరువు ఈ పరువు ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాకుండా ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడినారో కఠినంగా వాళ్ళని శిక్షించాలి అని నేను నిజంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్స్, క్యాడర్ అందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాను. ఎందుకంటే ఇంకా హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే దళిత మహిళ, ఇంతవరకు ఒక దళిత మైనర్ అమ్మాయి పైన ఇటువంటి సంఘటన జరిగినా కూడా ఇంతవరకు ఆమె ఎక్కడ కూడా ఒక్కగానొక స్టేట్మెంట్ ఇవ్వలేదు. మహానాడు, కడపలో మహానాడు జరిగిన చోట్ల కూడా ఆడ జస్ట్ మహానాడు ఎప్పుడైతే ఏర్పాటు చేసినారో four to one week back అక్కడ కూడా ఫోర్ ఫోర్ ఇయర్స్ అమ్మాయి, నాలుగేండ్ల అమ్మాయి పైన కూడా అత్యాచారం చేసి పాపని చంపి మళ్ళా వెళ్ళిపోయిన యువతిని అయితే మీరు అరెస్ట్ చేశారు. బట్ అక్కడ మీరు మహానాడు జరుపుకున్నావు కదా అనితమ్మ, మీకు ఒకటే మాట అడుగుతున్నాను. అదేవిధంగా కడప ఇన్ఛార్జ్ సవితమ్మ ఉంది కదా, వీళ్ళిద్దరూ మహిళలే కదా, మినిస్టర్సే కదా, కనీసం ఆ ఇంటికి వెళ్ళి మీరు పరామర్శించారా? ఉన్న సాకే తన్మయి అని ఒక అమ్మాయి, ఇంటర్మీడియట్ అమ్మాయి, ఆమె మిస్సింగ్ అని వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చి దాదాపు ఫైవ్ డేస్ అయింది. వాళ్ళు డైలీ వెళ్తున్నారంట పేరెంట్స్ వెళ్ళి పలానా వాళ్ళ పైన నాకు అనుమానం ఉంది సార్, దయచేసి మా అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది ఏమి చూడండి అంటే, చూస్తాం ఉండండి అమ్మా, ఇంకా మేము ఫోన్ కాల్స్ ట్రేస్ చేయలేదు, మేము ఇంకా అది చూస్తున్నాం ఇది చూస్తాను అని వాళ్ళు డిలే చేసినారు. కాబట్టి ఈ రోజు ఆ అమ్మాయి తల్లిపైన బీర్ బాటిల్ తీసుకొని కొట్టి మళ్ళా అమ్మాయిని చంపే కార్యక్రమం జరిగింది. ఏది చేసినా కూడా ఒక రెండు రోజు అపోజిషన్ వాళ్ళు మాట్లాడతారు, మన రాజ్యం మందే అని మీరు అనుకుంటున్నారు. ఇంకా సనాతన ధర్మం గురించి ఎక్కువగా మాట్లాడుతూ మహిళల గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా ఇటువంటి ఆ ఎప్పుడైనా ఇటువంటి ఒక పరిస్థితులు కనపడితే అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ అసలు ఆయన మాట్లాడే పరిస్థితిలో ఉండడు. ఇంకా బీజేపీ వాళ్ళు ఇది మాకు సంబంధం లేనట్లు ఉంటారు, దీనిపైన యాక్షన్స్ లేదు, కనీసం హోంమంత్రి గారు ఒక స్టేట్మెంట్ లేదు, దీనిపైన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా ఎటువంటి ఒక చర్యలు తీసుకోలేదు. మహిళల ప్రాణరక్షణ, మానరక్షణ, ధనరక్షణకు ఎక్కడ విలువ లేని ఈ ఒక వ్యవస్థలో నిజంగా ఈ ప్రభుత్వం మనకు అవసరమా అనే క్వశ్చన్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, క్యాడర్ తరఫున మేమందరూ కూడా ఈరోజు ఎన్డీఏ అలయన్స్ ని అడుగుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళు దిగి రావాలి, దీనికి స్పందించాలి. ఇంకా ఎక్కడ కూడా మీరు జాగ్రత్తలు తీసుకొని ఇంకా నెక్స్ట్ కమింగ్ డేస్ లో దీన్ని పరిపూర్ణంగా మీరు దీనికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మీ యంత్రాంగం ఇప్పుడైనా, పోలీస్ యంత్రాంగం ఇప్పటికైనా మీరు మేల్కొని పనిచేయాలి అని హోమ్ మినిస్టర్ గారికి గట్టిగా అయితే మేము హెచ్చరిస్తున్నాం.